Hello guys, welcome back to Shiva Vibes. Big updates, big big updates అనమాట. సో మొత్తానికి వాళ్ళ ఫ్యాన్స్ని ఇంకా ఉర్రూతలు ఊగించడానికి ఊరించడానికి సో మొత్తానికి వాళ్ళ బర్త్డే డేట్ని వాళ్ళ అనౌన్స్మెంట్ డేట్ లాగా ప్రకటిస్తున్నారు భయ్య. ఇప్పుడు స్టార్ హీరోలు అయితే వాళ్ళే అల్లు అర్జున్, రామ్ చరణ్, ఎన్టీఆర్ అనమాట. ఎస్, వాళ్ళ రీసెంట్ ఫిలిమ్స్ ఏదైతే బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ ఉన్నాయో అవైతే ఫస్ట్ లుక్స్ కానీ కొన్ని కొన్ని అనౌన్స్మెంట్లు కూడా ఇంకా అవ్వలేదన్నమాట. సో అవైతే ఎప్పుడు ఏ డేట్కి అవ్వబోతున్నాయి అనేది క్లియర్గా ఇప్పుడు తెలిసిపోతుంది. సో మొత్తానికైతే వచ్చేసింది clarity. So first of all Ram Charan cinema గురించి మాట్లాడుకోవాలి. So first of all Ram Charan R C sixteen అంటే బుచ్చిబాబుతో జరిగే సినిమాకైతే సో ఫుల్ హైప్ ఉంది భయ్య. అసలు బుచ్చిబాబు మీదే ఫుల్ హోప్స్ పెట్టేశారు ఇప్పుడు Ram Charan fans and mega fans అయితే. సో మొత్తం భారం అంతా ఇంకా బుచ్చిబాబు మీదే అనమాట. సో ఈ సినిమా పక్కా హిట్ అవ్వాలి, ఎందుకంటే గేమ్ చేంజర్ బిగ్గెస్ట్ ఫ్లాప్ అయింది కాబట్టి బిగ్గెస్ట్ కంబ్యాక్ ఇవ్వాలంటే ఖచ్చితంగా ఆర్సీ సిక్స్టీన్ పైన ఫుల్ కాన్ఫిడెన్స్తో ఉన్నారు ఫ్యాన్స్ అయితే. ఎందుకంటే అది ఒక విలేజ్ బ్యాక్డ్రాప్తో ఉంది కాబట్టి ఫుల్ కాన్ఫిడెన్స్తో ఉన్నారు. సో మొత్తానికి ఈ సినిమా ఫస్ట్ లుక్ అయితే మార్చ్ ట్వంటీ సెవెంత్న వచ్చే అవకాశం వచ్చే అవకాశం ఏంది వస్తుందన్నమాట. సో మొత్తానికి అయితే ఫస్ట్ లుక్ అయితే ఫిక్స్ అయిపోయింది మార్చ్ ట్వంటీ సెవెంత్ అయితే Ram Charan R C sixteen. Next వచ్చేసి ఇక అట్లే అట్లే ఏంట్రా అనుకుంటున్నారా? ఏమి లేదు భయ్యా, అల్లు అర్జున్ అట్లే అనమాట. ఎస్, నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి బిగ్గెస్ట్ అప్డేట్ అట్లే అండ్ రా అల్లు అర్జున్ కాంబో ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు. పుకార్లు అయితే పుట్టాయి కానీ బట్ రియాలిటీ అనేది ఇంకా రాలేదనమాట. సో వాళ్ళది నిజమా కాదా, వాళ్ళ కాంబినేషన్ అనేది క్లారిటీ ఇవ్వడానికి అయితే ఒక అనౌన్స్మెంట్తో రాబోతున్నారు ఏప్రిల్ ఎయిత్ అయితే. సో ఇంకెందుకు ఆలస్యం, కుమ్మేయాల్సిందే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎన్టీఆర్, మెయిన్ ఎన్టీఆర్ నీల్ కాంబినేషన్ ఎప్పటి నుంచో చాలామంది భీకరంగా వెయిట్ చేస్తున్న సబ్జెక్ట్ ఇది. ఎందుకంటే ఒక మాస్ హీరో ఒక మాస్ డైరెక్టర్ కలిస్తే ఎలా ఉంటుందో చూడాలి మళ్ళా అనేలాగా ఉంటుంది వీళ్ళ కాంబినేషన్. సో మొత్తానికి వీళ్ళ నుంచి అయితే ఇప్పటి వరకు సినిమా షూటింగ్ అయితే ఇప్పుడు వన్ వీక్ బ్యాకే స్టార్ట్ అయిపోయింది. సో శరవేగంగా షూటింగ్లో ఫినిష్ అయిపోతుంది. So May twenty N T R birthday రోజు అయితే ఫస్ట్ లుక్ అయితే ఎన్టీఆర్ నీల్ ఫస్ట్ లుక్ అయితే అరేంజ్ చేశారనమాట. సో ఖచ్చితంగా ఆ రోజు అయితే భీకరమైన ఫస్ట్ లుక్ అయితే రిలీజ్ చేయబోతున్నాడు ప్రశాంత్ నీల్ అయితే. ఎలా ఉంటుందో చూడాలి మళ్ళీ. అంటే ఎన్టీఆర్ గురించి అయితే ఇంకొక బిగ్గెస్ట్ అప్డేట్ కూడా ఉంది భయ్యా. అది ఏంట్రా అంటే దేవరా. దేవరా ఏంటి భయ్యా అప్పుడు అయిపోయింది కదా అంటే ఏం లేదు భయ్యా, ఇప్పుడు మళ్ళీ ఫోకస్లోకి వచ్చేసిందన్నమాట. అదే జపాన్ రిలీజ్. ఎస్, సో మొత్తానికి అయితే జపాన్లో ఫుల్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది ఎన్టీఆర్కి, అది అందరికీ తెలిసిందే. సో ఆ ఫ్యాన్ ఫాలోయింగ్ని ఇంకా క్యాచ్ చేసుకోవడానికి సో సినిమా నుంచి అయితే సినిమాని విడుదల చేయబోతున్నారు అనమాట జపనీస్లో అయితే. జపనీస్లో అంటే ఇప్పుడు ఎన్టీఆర్ జపనీస్ మాట్లాడబోతున్నాడా అంటే అంత లేదు భయ్యా. సో జస్ట్ సబ్ టైటిల్స్తో రిలీజ్ చేయబోతున్నారు అనమాట జపాన్లో అయితే. సో మొత్తానికి అయితే ఇది మాత్రం ఒక రేంజ్ సెన్సేషన్ అని చెప్పాలి. అక్కడ కనుక ఒక మంచి పాజిటివ్ వైపు వస్తే మాత్రం అక్కడ కూడా ఒక వంద రెండు వందల కోట్లు ఈజీగా కొల్లగొట్టేస్తాయి ఈ సినిమా అయితే. సో చూడాలి మళ్ళీ ఎలా ఉండబోతుందో అక్కడ ఊపు. సో మీకేమనిపిస్తుంది ఊపు కామెంట్లో. సో మొత్తానికి ఇవి భయ్యా బిగ్గెస్ట్ బిగ్గీస్ అనౌన్స్మెంట్లు అయితే. సో మొత్తానికి ఈ డేట్లో రాబోతున్నాయి. సో మొత్తానికి అయితే ఫ్యాన్స్కి కరోనా పండగగా ఉండబోతుంది వాళ్ళ బర్త్డేస్ అయితే. సో చూడాలి మరి మీకేమనిపిస్తుంది ఈ అప్డేట్స్ విధంగా తప్పకుండా మన కామెంట్లో తెలియజేయడం వల్ల. ఇంకెందుకు కలిసి మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి, వెళ్ళండి మళ్ళీ.